నమస్కారాలు తెలుపుకుంటూ, మరి ఈరోజు చూస్తే నర్సీపట్నం నియోజకవర్గంలో నాతవరం మండలం బమిడికలొద్ది గ్రామంలో లాటరైట్ పేరుతో మరి బాక్సైట్ తవ్వకాలతో సుమారుగా రెండు వేల కోట్ల రూపాయలు మరి చింతకాయల అయ్యన్నపాత్రుడు దోపిడీ చేస్తున్న సంగతి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. ఇప్పుడే దోపిడీ కార్యక్రమం ఇప్పటికే ప్రారంభించడం జరిగింది. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు గతంలో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరంలో సుమారుగా ఆ మధ్యకాలంలో మూడు నెలల పాటు హైకోర్టు వారి ఉత్తర్వులతో మరి సరుగుల్లో తవ్వకాలు జరిగినప్పుడు మరి ఇదే స్పీకర్ అయ్యన్నపాత్రుడు ఇది లాటరైట్ కాదు బాక్సైట్ అని చెప్పి ఎన్నో ఉద్యమాలు చేశారు. ఒక్కసారి పాత సంబంధించి ఒకసారి మీ అందరూ కూడా గుర్తు చేస్తాను. ఒకసారి ఏమన్నారంటే ఆ రోజు,
విశాఖపట్నం జిల్లాలో నాతవరం మండల ప్రాంతంలో సరుగుడు ప్రాంతంలో వాళ్ళ బంధువులందరూ కూడా విచ్చల విడిగా లాటరైట్ పేరు మీద బాక్సైట్ తవ్వేస్తున్న సంగతి గతంలో అనేక సందర్భాల్లో మనం విన్నాం. విశాఖపట్నం జిల్లాలో
అలాగే ఇప్పుడు చంద్రబాబు గారు కూడా ఏమన్నారంటే,
ఇది విశాఖపట్నం తూర్పుగోదావరి సరిహద్దుల్లో బమిడికలొద్ది. ఇక్కడ భారతీ సిమెంట్ కోసం Y V Subba Reddy and company laterite bauxite దోపిడీ. ఇక్కడ ఉండేదే పదహైదు వేల కోట్ల రూపాయలు విలువ చేసే బాక్సైట్ ఉందని అలాంటి దానికి వీళ్ళు టెండర్ పెట్టారు. వెయ్యి వెహికల్స్ పోతున్నాయి. మా వాళ్ళు ఎన్జీటీకి వెళ్ళారు, ఫైట్ చేశారు, రాత్రిలో ఫైట్ చేశారు. ఎన్జీటీ మెంబర్స్ వచ్చారు. వచ్చి ఇది విశాఖపట్నం.
అలానే
పోలీస్ దౌర్జన్యాన్ని గూండాలా ప్రవర్తించారు. వీళ్ళ ప్రజాప్రతినిధులను కూడా చూడకుండా వీళ్ళు అవమానపరచడం జరిగింది. వారికి ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. వీళ్ళు వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మానవ హక్కుల సంఘాన్ని రిపోర్ట్ చేసి వాళ్ళందరినీ కోర్టులో నిలబెడతామని చెప్పి కూడా ఈ సందర్భంలో మనం చేస్తాం. పోలీస్ దౌర్జన్యాన్ని.
ఆరు ఆ రోజు చాలా పెద్ద ఎత్తున మరి అయ్యన్నపాత్రుడు ఉద్యమం చేపట్టారు. ఏమన్నారంటే డబ్బుతో కొడుతున్నారని చెప్పి ఒక పెద్ద ఆర్టికల్ ఒకటి, అలాగే నిజ నిర్ధారణపై నిర్బంధం అని చెప్పి ఒక పెద్ద ఆర్టికల్ ఆ రోజు. దాంట్లోనే ఆయన ఏమన్నారంటే, ముఖ్యంగా ఆ రోజు అయ్యన్నపాత్రుడు మాట్లాడింది ఏంటంటే, లాటరైట్ ముసుగుల్లో బాక్సైట్ను భారతీ సిమెంట్స్కు అక్రమంగా తరలించి పదిహేను వేల కోట్ల రూపాయలు దోపిడీ చేస్తుంది ప్రభుత్వం అని చెప్పి ఆ రోజు పత్రికాముఖంగా ఈస్ట్ గోదావరిలో చాలా పెద్ద ఉద్యమం, మొత్తం జిల్లా నాయకులందరూ కూడా రెండు మూడు జిల్లా నాయకులందరూ కూడా పెద్ద ఉద్యమం చేపట్టారు. మరి ముఖ్యంగా ఒకటే అడుగుతున్నా ఈరోజు, ఆ రోజు మీరే ఎన్జీటీలో వేశారు, అది పెండింగ్లో ఉండగా మరి ఇప్పుడు క్వారీలో ఎందుకు దోపిడీ జరుగుతుంది, ఎందుకు తవ్వుతున్నారని చెప్పి అడుగుతున్నా మీ ద్వారా అయ్యన్న పాత్రుడిని. ఇంకోటి చెప్పాలి ఏంటంటే, గతంలో రెండు వేల పద్నాలుగులో అప్పుడు అయ్యన్నపాత్రుడు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు జర్తా లక్ష్మణరావు ఎస్టీ కాదని తప్పుడు ఎస్టీ సర్టిఫికేట్ ఉపయోగించి మరి లాటరైట్ మంది పొందాడని చెప్పి ఎవరో సరుగుడు నుంచి కొంతమంది ప్రజలు వినతిస్తే దాన్ని మరి అయ్యన్నపాత్రుడు స్వయంగా అక్కడ కలెక్టర్ గారికి దాని మీద వెంటనే యాక్షన్ తీసుకోమని చెప్పి ఒక లెటర్ కూడా అప్పట్లో మంత్రిగా ఉండి ఒక లెటర్ కూడా మరి ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు అదే జర్తా లక్ష్మణరావు ఏదైతే ఎస్టీ కాదని చెప్పి అన్నామో ఇప్పుడు అదే జర్తా లక్ష్మణరావు పేరు మీద ఇప్పుడు మరి ఈ విధంగా దోపిడీ జరుగుతుందంటే చాలా విడ్డూరంగా ఉంది. అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలాగా మాట్లాడడం, అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ విధంగా దోపిడీ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా అడగడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా చెప్పాలంటే గతంలో జరిగింది కూడా ఒకసారి చెప్పాలి. రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో గతంలో ఆ లీజులు కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా ప్రభుత్వ సంబంధించి కాకుండా ఒక కోర్టు నుంచి అధికారం తెచ్చుకున్నారు అదంతా కూడా. దాన్ని ఏంటంటే పదహారు పదిహేడు తారీఖుల్లో డిపార్ట్మెంట్ ఎంక్వైరీ కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్ళిన తర్వాత సుమారుగా ఇరవై ఆరు రెండు వేల ఇరవై మూడో తారీఖున సుమారుగా అప్పుడు మా ప్రభుత్వం ప్రభుత్వంలో సుమారుగా నాలుగు కోట్ల తొంభై తొమ్మిది లక్షల రూపాయలు ఫైన్ వేశారు అప్పుడే రెండు వేల ఇరవై మూడులో. మరి ఫైన్ వేసిన తర్వాత అప్పట్లో ఆ తవ్వకాలన్నీ కూడా ఆగిపోవడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు మరి ఇదే మైన్ స్టార్ట్ చేయడం జరిగింది. మరి అంటే ఒకటే అడుగుతున్నాను, ఐదు కోట్ల రూపాయలు మీరు కట్టారా లేదా, కట్టకుండా మాఫీ చేశారని చెప్పి ఈ సందర్భంగా అడగడం అడగడం జరుగుతుంది. ఎందుకంటే అది కట్టకపోతే ఈ మైన్ స్టార్ట్ అవ్వదు. మరి కట్టారా లేదా మాఫీ చేశారనే సంగతి మీ ద్వారా మరి అడగాల్సిన అవసరం ఉంది. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు చూస్తే గత నెల ఇరవై నాలుగో తారీఖున ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదున తవ్వకాలు ప్రారంభించారు. అక్కడ లాటరైట్ తవ్వకాలు, బాక్సైట్ అనే దాని మీద తవ్వకాలు జరిగాయి. అంటే లాటరైట్ పేరుతో బాక్సైట్ తవ్వకాలు జరిగినాయి. ఒకటేంటంటే మీకు చెప్పాల్సింది ఏంటంటే క్లియర్గా ఈరోజు ఒక రోజుకి సుమారుగా ఐదు వేల టన్నులు వెళ్తుంది అక్కడి నుంచి ఒక రోజుకి. అంటే ఒక టన్ను ఎంత ఉందంటే ఖరీదు మూడు వేల ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు ఒక టన్ను ఖరీదు. అంటే ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు కూడా ఖర్చుకు పోతే, ట్రాన్స్పోర్ట్ కానీ ఖర్చుకు పోతే ఒక టన్నుకి మూడు వేల రూపాయలు ఛార్జీ వస్తుంది వాళ్ళకి. అంటే రోజుకి ఐదు వేల టన్నులు తీస్తే మూడు వేల రూపాయలు చొప్పున ఒక రోజుకి ఒక కోటి యాభై లక్షల రూపాయలు ఒక రోజుకి. ఒకటే అడుగుతున్నా, ఈరోజు నర్సీపట్నంలో చాలామంది పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఉన్నారు. ఎవరన్నా రోజుకి కోటిన్నర సంపాదించే దమ్ముందా అంటున్నాను ఎవరికన్నా, కానీ అయిన పద్ధతికి ఉంది. ఈరోజు రోజుకి ఒక కోటి యాభై లక్షల రూపాయలు ఈ బాక్సైట్ మీద వస్తుంది. అంటే ఒక రోజుకి ఒక కోటి యాభైలు వస్తే నెలకి అంటే నెలకి సుమారుగా నలభై ఐదు కోట్లు ఓన్లీ లాటరైట్ మీద. ఒక సంవత్సరానికి చూస్తే ఐదు వందల నలభై కోట్లు. ఈ నాలుగు సంవత్సరాలు ఇంకా ఉంది కనుక ఈ నాలుగు సంవత్సరాలు కూడా తవ్వితే సుమారుగా రెండు వేల నూట అరవై కోట్ల రూపాయలు మరి ఈరోజు మరి దోపిడీ చేసే కార్యక్రమం అయ్యన్నపాత్రుడు చేపట్టడం జరుగుతుంది. అంటే ఒకటి అడుగుతున్నాను చెప్తున్నా, ఇప్పటికే ఈ తవ్వకాలు జరిగి సుమారుగా ఇరవై రోజులు అయిపోయింది. ఇప్పటికే ఈ ఇరవై రోజులకి రోజుకి కోటిన్నర చొప్పున సుమారుగా ముప్పై కోట్ల రూపాయలు ఇప్పుడే దోపిడీ జరిగిపోయింది. దీని మీద మేము ఏం చేసామంటే మరి గౌరవ కలెక్టర్ గారిని కూడా కలిసాం. కలిసిన తర్వాత ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాం. రిప్రజెంటేషన్ ఏమి ఇచ్చామంటే అసలు క్వారీ రన్ చేయాలంటే క్వారీ దగ్గరే కంపల్సరీగా ఓ వే బ్రిడ్జ్ ఉండాలి, అది వేయింగ్ అయిన తర్వాతే బయటికి వెళ్ళాలి పర్మిట్లతో అని చెప్పి అక్కడ లేదు కనుక దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి అడిగాం. అలాగే మరి ఇంకోటి ఏంటంటే ఆదివాసీ హక్కుల ఉల్లంఘన జరుగుతుంది కనుక దాని మీద చేయాలన్నాం. అలాగే ఎన్జీటీలో పెండింగ్ ఉంది కనుక దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి గౌరవ కలెక్టర్ గారికి ఏం చేసామంటే దీని మీద వెంటనే ఈ మైనింగ్ ఆపాలి, అక్రమంగా తవ్వుతున్నారు కనుక దీని మీద చర్యలు తీసుకోండి అని చెప్పి అంటే వాళ్ళకి మాకు ఎక్నాలజ్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఎప్పుడంటే పదమూడు ఐదు అంటే నిన్న పదిహేను రోజులకి నిన్నటితో గడువు తేదీ ఇచ్చారు. అంటే నిన్న మాకు ఇవ్వాలి, అంటే ఈ రోజు కూడా నిన్న అయినప్పుడు కూడా నిన్న ఇవ్వాలి, ఇప్పుడు పదిహేను రోజులు అయినప్పుడు కూడా కలెక్టర్ గారు ఏ విధమైన చర్యలు తీసుకోలేదు. అంటే ఈరోజు నిజంగా కానీ మేము ఇచ్చిన వెంటనే గౌరవ కలెక్టర్ గారు మర్నాడే వెళ్ళి వెరిఫై చేసి అక్కడ ఆపుంటే ఈ పదిహేను రోజులు అయ్యేది కాదు. వారు ఆపవడం వల్ల ఆపకపోవడం వల్ల స్పందించకపోవడం వల్ల కలెక్టర్ గారు ఏమైందంటే ఈ పదిహేను రోజులకి ఎంత అయిందంటే రోజుకి కోటిన్నర చొప్పున ఇరవై రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు దోపిడీ జరిగింది. అంటే గౌరవ కలెక్టర్ గారు దీన్ని స్పందించకపోవడం వల్ల మరి ఇరవై రెండున్నర కోట్ల రూపాయలు మరి ఈ విధంగా దోపిడీ జరిగిందని చెప్పి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఏదైతే రెండు వేల ఇరవై రెండులో అక్కడ జరిగిందో అప్పుడు లాటరైట్ తాలూకా కాస్ట్ ఎంత అంటే సుమారుగా ఒక టన్నుకి ఏడు వందల రెండు రూపాయలు. అంటే ఈ వే బిల్ అని చెప్పి ఉంది, అప్పుడు తీసుకున్నాం మనం. ఒక టన్నుకి గత ప్రభుత్వంలో టన్నుకి ఏడు వందల రెండు రూపాయలు. మరి ఇప్పుడు చూస్తే ఇదే లాటరైట్ ఇదే గవర్నమెంట్లో ఇది వే బిల్ తీసుకుంటే ఇప్పుడు ఎంత అంటే ఇది వేదాంత కంపెనీకి వెళ్తుంది, అల్యూమినియం ఫ్యాక్టరీకి. అంటే అల్యూమినియంకి వెళ్తుందంటే బాక్సైట్ వెళ్తుంది. ఇది ఎంత అంటే ఇప్పుడు మూడు వేల ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు ఈ బిల్ వచ్చింది, వే బిల్. అంటే అప్పట్లో ఏడు వందల రెండు ఉంటే టన్ను, ఇప్పుడు మూడు వేల ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు. అంటే గతంలోని చంద్రబాబు గారు మాట్లాడారు, అయ్యన్నపాత్రుడు గారు మాట్లాడారు, ఏమన్నారంటే పదిహేను వేల కోట్లు దోపిడీ చేస్తారని చెప్పి అన్నారు అయ్యన్నపాత్రుడు గారు, చంద్రబాబు గారు కూడా. అంటే ఏడు వందల రెండు రూపాయలు టన్నుకే పదిహేను వేలు వేస్తే ఇప్పుడు మూడు వేల ఏడు వందల యాభై ఇరవై ఐదు రూపాయలు, అంటే ఐదు రెట్లు ఎక్కువ. అంటే దీన్ని బట్టి చూస్తుంటే అప్పుడు పదిహేను వేలది ఇప్పుడు డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు దోపిడీ జరుగుతున్న సంగతి వాళ్ళే చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే అప్పుడు పదిహేను వేల ఇప్పుడు డెబ్బై ఐదు వేలు అయింది. అంటే ఒకటే అడుగుతున్నారు ఈరోజు, ఆ రోజు అక్రమం అని చెప్పి గోలగోల చేసిన వాళ్ళు ఇప్పుడు సక్రమంగా ఉంది, లేటరైట్ తవ్వుకొచ్చిందని చెప్పి ఆ విధంగా అయ్యన్న పాత్రుడు దోపిడీ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి సందర్భంగా అడుగుతున్నాను. అంటే ఒకటే చెప్తున్నా, ఈరోజు అయ్యన్న పాత్రుడు రెండు వేల కోట్లు సుమారుగా రెండు వేల కోట్ల రెండు వేల నూట అరవై కోట్ల రూపాయలు ఇది కేవలం లాటరైట్ మీద దోపిడీ జరుగుతుంది. ఈ నాలుగు సంవత్సరాల్లో రెండు వేల కోట్ల రూపాయలు దోపిడీ చేస్తారు. ఇది ఇంకా ఇంకా చాలా ఉన్నాయి, రోలుగుంట క్వారీలు ఉన్నాయి, ఇంకా చాలా మంది దాని మీద వందల కోట్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా మరి త్వరలోనే మళ్ళీ ఒకసారి కూర్చొని వాటి గురించి చెప్తాం. కేవలం లాటరైట్ మీద రెండు వేల కోట్ల రూపాయలు అయ్యన్న పాత్రుడు దోపిడీ చేస్తానని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తూ, ఇప్పటికైనా సరే అయ్యన్న పాత్రుడు ఒకటే చెప్తాం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలా మాట్లాడడం, మరి అధికారంలో ఉన్నప్పుడు ఒకలా చేయడం మానుకోవాలని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ, మరి మీ ద్వారా ఈ నియోజకవర్గ రాష్ట్ర ప్రజలందరూ కూడా మరి రెండు వేల కోట్ల రూపాయలు నర్సీపట్నం జిల్లాలో దోపిడీ సంగతి మీ ద్వారా తెలియపరుస్తూ నమస్కారం తెలుపుకుంటున్నాను. జై జగన్. నమస్తే.